వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన ఛానల్లో చేపల కర్రీ వండుతున్నానండి మా ఇంట్లో రెగ్యులర్గా ఎలా వండుకుంటాము ఎలా తింటాము అనేది తింటాం చూపించను కానీ వండుతు మట్టుకు చూపిస్తాను చూసేయండి ఇది మన కొత్త ఛానల్ అండి పాత ఛానల్ పోయింది వెయ్యి మంది సబ్స్క్రైజర్లు వచ్చేకపోయింది అందుకే కొత్తగా ఛానల్ పెట్టాను కానీ అదే దిగులు నా మనసులో అయ్యో ఛానల్ పోయింది అని ఆలోచన ఇక్కడైతే మా ఆయన పొద్దుటే మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చారండి నేనే తీసుకురమ్మన్నాను చేపలు ఆయనే చేసి ముక్కలు కోసి ఇచ్చారు ఎందుకంటే నేను పెద్ద ఆపరేషన్ ప్రశ్న చేయించుకున్నాను కదా కింద కూర్చోకూడదు అందుకని ఆయనే చేసి ఇచ్చారు పాపం శుభ్రంగా క్లీన్ చేసి ముక్కలు కోసి పట్టుకొచ్చి ఇచ్చారు అయితే నీట్గా చేసేసారు కదా పక్కన పెట్టేసుకుందాం ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాం ఉల్లిపాయ పచ్చిమిరగాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లుల్లిపాయ అన్నీ వేసానండి అందులో పై మీద పెట్టి వేసుకుని ఆయిల్ పోసేసుకుందాం కూరలు అనేది ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి నూనె ఎక్కువ వేసుకుంటేనే నీ వాసన అనేది ఉండదు ఒక ఛానల్ పెట్టాను కదా ఫస్ట్ ఛానల్ పోవడం వల్ల అది మా నిర్లక్ష్యం వల్లే పోయింది ఛానల్ ఇప్పుడు ఛానల్ చేయాలన్నా కొంచెం బెంగగా దిగులుగా ఉండి మళ్ళీ ఎప్పటికీ అంతమంది సబ్స్క్రైజర్లు వస్తారనే ఆలోచనే తప్ప ఏమీ లేదండి మళ్ళీ ఒకసారి చేప ముక్కలు అనేది క్లీన్గా కడిగేసుకుందాం యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది చాలా కష్టం అండి ప్రతి ఒక్కరికి వండుకు అనేది కనిపిస్తుంది అందులో కష్టం ఏంటనేది ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుందండి చూసేవాళ్ళు అనుకుంటారు వీళ్ళపనే పనే వీడియోలు వీడియోల పేరుతో బాగానే వండుకు తింటున్నారు అనుకుంటారు ఇక్కడ తగినంత పసుపు వేసుకున్నానండి పసుపు అనేది చేపల కూరలో ఎక్కువగానే పడుతుంది పసుపు వేసుకోవడం వల్ల మనకి కొన్ని లాభాలు కూడా ఉంటాయండి ఏంటంటే ఇన్ఫెక్షన్ గట్టా ఉండవు పసుపు వేసుకుంటే చాలా హెల్త్కి మంచిది మీసుకూరలో కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప మొక్కలు కూడా వేసేసుకుందాం నాకైతే చేపల కూర చాలా ఇష్టం అండి అసలు మాటల్లో చెప్పలేను అసలు అంత ఇష్టం చికెన్ పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ చేపల కూర అంటే చాలా ఇష్టం అండి చేప తినడం వల్ల ప్రతి ఒక్కరికి హెల్త్కి మంచిది మన గుండెకి కూడా మంచిదండి ఎక్కువగా వీలైనంత ఎక్కువగా చేపల కూర తినడం మంచిది ఇక్కడ చింతపండు గుజ్జు తీసుకుంటున్నాను యూట్యూబ్ మనం వండుకుని చేసేవాళ్ళు చూసేవాళ్ళు అనుకుంటున్నారు ఆ ఏళ్ళకేంటారు బాబు బాగానే వండుకు తింటున్నారుగా దొంగదేలు ఏంటి అనుకుంటారు నిజంగా ఛానల్ పెడుతున్నాం అన్నమాట కానీ ప్రతి యూట్యూబర్ కూడా యూట్యూబ్లోకి వచ్చాక ఇలా వండుకుంటూ మనం వీడియో పెడుతున్నాం కదా నిజంగా హెల్త్లు బాగుంటలేదండి షడన్గా మొదలు నడిపోతున్నాం అనుకోకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి నిజంగా ఎవరికి కళ్ళు పడుతున్నాయో తెలియట్లేదు కానీ నిజంగా హెల్త్ అయితే యూట్యూబ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హెల్త్ ఇష్యూస్లో అయితే చాలా ఉంటున్నాయి నేను గమనించిందైతే ఇదే నేను పాత ఛానల్ పోయిందన్నాను కదా ఆ యూట్యూబ్ ఛానల్లో ప్రతి వంట వండి పెట్టాను నిజంగా సడన్గా హెల్త్ ప్రాబ్లం వచ్చి పెద్ద ఆపరేషన్ అన్నారు ఆపరేషన్ చేయించుకున్నాను ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి పెండింగ్ బాగానే వండుకుంటున్నారు బాగానే తింటున్నారు మీకేంటి నిజంగా యూట్యూబ్ యూట్యూబ్ అనే ఛానల్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కానీ దేవుడితో సమానం వండుకు తింటే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరండి ఈ రోజుల్లో యూట్యూబ్ అయినా ఇస్తాడు అందుకని మేమేదో కష్టపడితే రూపాయి వస్తుందని మేము వండుకు తిరిగి ఉంటుంటే ప్రజల కోళ్ళ వాళ్ళు ఏదో తి వాళ్ళు మాకు తెచ్చిపెట్టినట్టు బాగానే వండుకుంటున్నారు బాగానే తింటున్నారు ఈ గోలకి ఆరోగ్యాలు అయితే మొత్తం మీద పోతున్నాయి మనం ఏ పని చేసినా ముందు కానీ వెనకాల కానీ గోలు ఉండకూడదండి గోలు ఉంటే చేసే పని కూడా రాదు అలాగే చేసే పని కూడా ప్రయత్నపూర్వకంగా మనం చేసినా అది ఫలించదు ఏదో పెండింగు ఏదో ఆప్టింగు మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేద్దాం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నేను వండిన చేపల కూర ఎలా ఉందనేది చూడండి మేమైతే ఇలాగే వండుకు తింటామండి ఒకళ్ళు అంటారు కష్టపడి వంట చేస్తే ఇందులో అదే ఇయ్యాలి అందులో ఇదే వేయాలి అంటారు మీ ఇష్టం మీ ఇంట్లో వండుకు తిన్నట్టు మేము వండుకు తిన్నాం మేము వండుకు తిన్నట్టు మీరు వండుకు తినరు ఎవరు ఇష్టప్రకారం ఎవరి ఇంట్లో ఎలా వండుకుంటారో అలాగే వండుకు తింటారు మేమైతే ఇలా తింటాం నేనైతే ఇలా వండుతానండి చేపల కూర అనేది అదేంటంటే ముందు మిక్సీ పట్టుకున్న మసాలా వేసాను కదా తర్వాత చేపల పొడి చేపల పొడి అంటే ఫిష్ మసాలా పొడి కూడా వేసానండి ఆ పొడి దేనికి ఉపయోగం అంటే పులుసు అనేది చెక్క పడుతుంది గ్రేవీ కింద వచ్చి ముక్కకు పడుతుందండి చాలా టేస్టీగా ఉంటుంది ఆ మసాలా వేసాక చిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ బానేసి నేను ఎప్పుడు చేపల కూరలు వేయింది ఒకటి వేస్తున్నాను అదేంటారా వెన్నపోసండి మా నాన్నగారు మా నాన్నమ్మ వేసేదంట ఉడికే ఉడికే చేపల కూరలో అంత వెన్నపూసట్టుకు చేసేదంట ఆ మాట గుర్తొచ్చింది నాకు వెన్నపోసేసాను వేసాను నిజంగా చేపల కూర నిజంగా వెన్నపూసలానే ఉందండి చేప ముక్క ఒకసారి నచ్చితే ట్రై చేయండి వెన్నపోసేసి వేసి చిమ్లో పెట్టుకోవాలండి గ్యాస్ మా నాన్నగారు అప్పుడప్పుడు చెప్పేవారు మా అమ్మ చేపల కూర ఉన్నప్పుడు అంత ఎన్నపూసి తెచ్చే కూరలో వేసేదమ్మా అని ఆ మాట గుర్తొచ్చింది ఇంట్లో ఎన్నపూస ఉంది కదా అని మా నాన్నగారి మాట గుర్తొచ్చి చేపల కూరలో వేసాను నిజంగా వెన్నపూసలానే ఉందండి కర్రీ అయితే చాలా బాగుంది ఇలా ఎన్నపూస వేసి వండడం ఇది ఫస్ట్ టైం నేను చేపల కూర వేడి మీద కంటే సల్లారేక తింటే చాలా బాగుంటుందండి నెక్స్ట్ డేట్ తిన్నా కానీ బాగుంటుంది నెక్స్ట్ రోజున మన తింటే ఇంకా బాగుంటుంది ఈ రోజు వీడియో అయితే ఇదండి నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సపోర్ట్ చేయండి